హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా general science sixth class sixth class general science ఒక్కొక్క లెసన్ ఒకదాని తర్వాత ఒకటి ఆలోచన చేస్తున్నాము. ఆల్రెడీ సిక్స్త్ క్లాస్లో ఫస్ట్ సెమిస్టర్లో ఉన్న అన్ని లెసన్స్ అనగా ఆరు లెసన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇది సెకండ్ సెమిస్టరు. సెకండ్ సెమిస్టర్లో ఏ చాప్టర్లు ఉన్నాయి, అందులో భాగంగా ఈరోజు సెవెంత్ చాప్టర్ కూడా కంప్లీట్ చేద్దాము. సెవెంత్ చాప్టర్ ఏంటంటే చలనము దూరాలను కొలవడము. ఇది సిక్స్త్ క్లాస్ పిల్లలు కాబట్టి జనరల్గా కొద్దిగా తక్కువే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ tet డిఎస్సికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. ఎనిమిదో లెసన్ కాంతి నీడలు పరావర్తనాలు. నైన్త్ లెసన్ విద్యుత్ మరియు విద్యుత్ వలయాలు. టెన్త్ లెసన్ అయస్కాంతాలతో సరదాలు. ఇందులో సిక్స్త్లో చివరి లెసన్ మన చుట్టూ ఉన్న గాలి. ఈ లెసన్స్ అన్నీ మనము సిక్స్త్ క్లాస్లో జనరల్ సైన్స్లో భాగంగా నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి, ఇంకా ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దామా. ఫస్ట్ లెసన్ ఏంటి? సెవెంత్ లెసన్ అంటే సెకండ్ సెమిస్టర్లో ఫస్ట్ లెసన్ కావచ్చు, కానీ ఇది సిక్స్త్ క్లాస్ జనరల్ సైన్స్లో మాత్రం seventh lesson. Already six lessons అయిపోయాయి, ఇది సెవెంత్ లెసన్. చలనము మరియు దూరాలను కొలవడము. చలనము మరియు దూరాలను కొలవడము సిక్స్త్ క్లాస్ పిల్లలు కాబట్టి చాలా తక్కువ ఇన్ఫర్మేషనే ఉంటుంది, కానీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. ప్రతి పాయింట్ నేను ఫోకస్ చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదట మిగతా ఎంత నేను ఎందుకు చూపించడం లేదంటే కావాలంటే చూసుకోండి, ఇక్కడ ఏం ఉండదు. tet డిఎస్సికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఉండదు. పిల్లల కోసం బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఉంటాయి, దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. అందుకే అవన్నీ ఏం చూపించలేదు. ఒకవేళ నేర్చుకోవాలంటే మీరు పౌజ్ చేసి చదువుకుంటే చదువుకోండి, ఏం ప్రాబ్లం. స్క్రీన్ మీద కనపడుతుంది కదా. నెక్స్ట్ రవాణా వ్యవస్థ కథ. రవాణా వ్యవస్థ అంటే ఏంటి? ఒక చోటు నుంచి మరో చోటుకి వెళ్ళడానికి మన వెహికల్స్ వాడుతుంటాం కదా, దీని యొక్క కథ. మొదట్లో పడవలు అంటే బోలుగా మార్చిన దుంగలే పడవలుగా ఉపయోగించేవారు. పడవలు అంటే చెక్కతో తయారు చేసింది కాదు, ఒక దుంగ ఉంటుంది, దాన్ని ఏం చేసినాడు, సగంలో మధ్యలో రంధ్రం చేసినాడు, కింద బోలుగా మార్చింటారు. బోలుగా మార్చిన ఆ దుంగల్నే మొదట్లో పడవలుగా ఉపయోగించారు. తర్వాత ప్రజలు రకరకాల చెక్క ముక్కలతో కలిపి పడవ ఆకారంలో ఇవ్వడం అన్నది జరుగుతూ వచ్చింది. ఈ ఈ పడవ ఆకార రూపాలు ఎలా చూసి నేర్చుకు ఎలా తయారు చేయడం నేర్చుకున్నా అంటే నీటిలో జీవించే జంతువులు పోలి ఉండేలా తీర్చిదిద్దారు. అంటే ఉదాహరణకు చేప ఎలా ఉంటుంది, చేప ఇలా పొడవుగా ఉండి మొదట్లో చివరిలో సన్నగా ఉంటుంది చూసినారా. పడవ కూడా అంతే, ఇలా ఉంటుంది, మొదట్లో చిన్నగా ఉంటుంది, రాను రాను ఇలా పెద్దగా మధ్యలో ఉంటుంది, మళ్ళీ చివరిలో చిన్నగా ఉంటుంది. ఇవి ఎలా తయారు చేశారంటే జ నీటిలో నివసించే జంతువులను ఆధారంగా చేసుకుని పడవలు తయారు చేయడం నేర్చుకున్నాను. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పరిస్థితి పద్ధతుల్లో గొప్ప మార్పును తెచ్చింది. ఏ ఆవిష్కరణ రవాణా రవాణా పద్ధతులు గొప్ప మార్పును తెచ్చిందంటే చక్రం యొక్క ఆవిష్కరణ అని రాయాలి. తర్వాత ఆవిరి యంత్రం ఆవిష్కరణతో నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రం అంటే ఏంటి? మనకు అంటే ఈ బొగ్గును ఉపయోగించి ఒక ఇంజిన్స్ తయారు చేయడం అనుకోండి సింపుల్గా. ఈ ఆవిరి యంత్రం ఆవిష్కరణతో నూతన రవాణా పద్ధతులు అభివృద్ధికి దారితీసింది. చక్రము చక్రం ఎంట్రన్స్తో రవాణా పద్ధతిలో గొప్ప మార్పు తెచ్చింది. కానీ ఆవిరి యంత్రం రావడంతో నూతన రవాణా ప్రవ పద్ధతుల్లో అభివృద్ధికి సాధించడానికి ముందడుగులు పడుతూ వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ ఎంత ఏం లేదులేండి. నెక్స్ట్ కృత్యము. ఫస్ట్ ఇటువైపు ఉండి దాని తర్వాత కంటిన్యూషన్ రైట్ సైడ్ ఉంటుంది. ఫస్ట్ ఇటు సైడ్ ఉంటుంది, తర్వాత ఇటు సైడ్ ఉంటుంది స్టోరీ మ్యాటర్. కొలత. కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడము అని తెలుసుకున్నాం. ఇక్కడ చూడండి, కొలత. కొలత అంటే దాని అర్థం ఏంటంటే, కొలత అంటే తెలియని పరిమాణాన్ని, అంటే మీకు వివరంగా చెప్తాను, ఇదంతా సోదే మీకు అర్థం కాదు, పైన వివరంది ఇదంతా ఉంది ఒక పాయింట్లో. తెలియని పరిమాణం అంటే బెంచి యొక్క ఈ కొలత, ఇది మనకు తెలియని పరిమాణం. అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో, తెలిసిన పరిమాణం అంటే ఏంటి, జానా అంటే మనకు తెలుసు. ఇలా తెలిసిన పరిమాణంతో పోల్చడాన్నే మనం కొలత అంటాం. ఈ తెలిసిన అంటే తెలిసిన అంటే ఏంటి, ఈ జానను జానను స్థిర పరిమా పరిమాణాన్ని ప్రమాణం అంటాం. ఇక్కడ చూడండి, జాన, మూర, బెత్తెడు ఇవన్నీ అంటాయి చూస్తున్నారా. ఈ తెలిసిన ఈ ప్ర పరిమాణాన్ని ఏమంటామంటే స్థిర పరిమాణాన్ని ప్రమాణం అంటాం. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ బెంచ్ యొక్క కొలతలైనా మారతాయేమో కానీ మన జాన యొక్క కొలత మారదు, బెత్తె యొక్క కొలత మారదు. అందుకే దీనిని ఏమంటారంటే స్థిర పరిమాణం అంటాం. ఈ స్థిర పరిమాణాన్ని మనము ప్రమాణంగా తీసుకుంటాం. అది ఏదైనా కానీ జాన కానీ బెత్తె, బెత్తె అంటే తెలుసు కదా, నాలుగు వేలు ఇలా పెట్టామంటే మన నాలుగు వేల ఈ వెడల్పును బెత్తేడు అంటాం. అలాగే జాన, బెత్తె, మూరెడు అని అంటారు చూసినారా, మూరెడు, ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఇవి మారవు. మారని ఈ స్థిర పరిమాణాన్ని ఏమంటే ప్రమాణం అంటాం. ఓకేనా? ఒక కొలత యొక్క ఫలితము రెండు భాగాలుగా వర్గీకరించబడుతుంది. మనం ఏదైనా ఒకదాన్ని కొలిసామనుకో అది రెండు భాగాలుగా వర్గీకరింపబడుతుందట. ఏంటంటే ఒక భాగము సంఖ్య, మరొక భాగం ప్రమాణము. ఉదాహరణకు కృత్యం వన్లో ఇదంతా వద్దు, మీకు సింపుల్గా చెప్పాను. ఇక్కడ రెండు కృత్యాలు చెప్పాడు. మొత్తం కృత్యం భాగం ఇక్కడ చూడండి, ఒక కొలత యొక్క ఫలితము రెండు భాగాలుగా వర్గీకరింపబడింది. మనం ఏదైనా ఒక కొలత కొలిచామంటే రెండు భాగాలుగా వర్గీకరింపబడుతుంది. ఈ సింపుల్గా ఇదే ఇదే చెప్తాను చూడండి. ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఏంటంటే ఉదాహరణకు ఈ బెంచి యొక్క కొలత, ఉదాహరణకు బెంచి ఇది ఇంకా పెద్దగా ఉన్నదనుకోండి, దీంట్లో నాలుగు జానల పొడవు ఉంటుంది. దీని సంఖ్య ఎంత? నాలుగు జానలు. ఇది ఒక కొలత. మనది ఇది ఉంది చూసినారా, ఒక జానకున్న కొలత, ఇది ఒక కొలత. అంటే ఎన్ని ప్రమాణాలు ఉన్నాయి దీంట్లో? రెండు ఉన్నాయి.
ఒక భాగము సంఖ్య, మరొక భాగం ప్రమాణం. ఒక భాగం సంఖ్య అంటే ఈ బెంచ్ యొక్క కొలత నాలుగు జానళ్ళు, ఇది సంఖ్య. ఇంకొక భాగము రెండు భాగాలు కదా, రెండో భాగం ఏంటైతే ఈ స్థిరమైన ప్రమాణం, అంటే రెండు భాగాలుగా వర్గీకరింపబడి ఉంటుంది. ఉదాహరణకు కృత్యం వన్, ఫస్ట్లో ఒక కృత్యం ఇచ్చినాడు, ఇది కృత్యం టూ, దీనిపైన ఒక కృత్యం వన్ ఉంది. సింపుల్గా చెప్తాలేండి, ఇక్కడ ఉంది, ఇదో ఇక్కడ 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 నుంచి ఉంటుంది, ఏది మిస్ అయిందిలేండి, ఇక్కడ ఉంది, ఇదంతా పైన. ఇక్కడ చూడండి, తరగతి గది పొడవు వెడల్పును కొలవండి అని వచ్చాయి. అంటే దీని అర్థం ఏంటంటే పిల్లోడికి ఒక కాలు ఉంటుంది, అడుగు, దీన్నే అడుగు అంటాం. పిల్లోడికి ఉంటుంది కదా మనం కాలు యొక్క అడుగు భాగాన్ని, అడుగు భాగం. ఈ అడుగులతో ఎన్ని అడుగులు ఉందో అని కొలవడం మొదలుపెట్టారు పిల్లలు. గది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎన్ని అడుగులు పొడవు ఉందో కొలవమని చెప్తాడు. అదే కృత్యం వన్లో. కృత్యం వన్లో గది పొడవు పన్నెండు అడుగులు ఉన్నట్లు, అంటే వీడు కాళ్ళు పెట్టి కొలిస్తే ఎన్ని అడుగులు కనపడింది వానికి? వాళ్ళ గది పన్నెండు అడుగులు కనపడింది. పన్నెండు అడుగులు ఉన్నట్లు కనుగొనబడింది. పన్నెండు అనేది సంఖ్య, ఇందాక చెప్పాను కదా, ఈ పన్నెండు అనేది ఏంటి? సంఖ్య. అడుగు పొడవు అనేది కొలత. అడుగు పొడవు అంటే ఈయన అడుగు ఉంది చూసినారా, ఇది కొలత. అర్థమవుతుంది? అంటే మనం ఏదైనా కానీ మనం రెండు కొలిసేటప్పుడు రెండు భాగాలు ఉంటాయి, రెండు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒకటి సంఖ్య, రెండవది ప్రమాణం. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ జాన్ అన్నది ప్రమాణము. ఈ గదిని కొలిసిన దాంట్లో ఇక్కడ ఏంటి, ఒక వాని పాదం అడుగు ఉంది చూసినారా, వాని అడుగు ప్రమాణం. అంటే కొలిసే ప్రతి దాంట్లో రెండు ఉంటాయి. ఏంటి? దాని యొక్క సంఖ్య, వాడు ఏ దాన్ని ప్రమాణంగా తీసుకున్నాడు. అర్థమవుతుందా? వాడి కాలు కాలు పాదాన్ని, జానెడున, బెత్తెడున, మూరెడున ప్రమాణం. అంటే ఒకటి కొలిసామంటే ఎన్ని ఉంటాయి దాంట్లో? రెండు ఉంటాయని వాడు చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా ఇక్కడ అంతా ఏం లేదు పిల్లలకు కాబట్టి వివరణ ఎక్కువ ఇచ్చాడు. కొలతల ప్రమాణిక ప్రమాణాలు. ఎందుకంటే ఇప్పుడు జాన పిల్లోడు, ఒక్కొక్కరు పిల్లోని జాన ఒక్కొక్క విధంగా ఉంటుంది, సరైన కొలతలు రావు. ఒక పాదం అని అనుకోండి, ఒక పిల్లోని పాదం పెద్దగా ఉంటుంది, ఇంకొక వాడి పిల్లోని పాదం చిన్నగా ఉంటుంది. మూరెలు ఒకటి మూరె పెద్దగా ఉంటుంది, ఇంకొక వాడి మూరే చిన్నగా ఉంటుంది. అందుకే కొలతల్లో చాలా డిఫరెన్స్ రావడం అనేది జరిగింది పాతకాలంలో. అప్పుడు దీనిని ప్రమాణ ఒక కరెక్ట్ కొలత తీసుకురావాలని చాలా ప్రయత్నాలు జరిగాయి. దాటినే ప్రామాణిక ప్రమాణాలు అంటారు. అంటే మారని ప్రమాణాలు. జానాలు అయితే ఒకటికి ఒకటికి మారుతుంది, కానీ ఒక కొలత ఏదైనా తీసుకున్నామంటే మారకుండా అందరికీ ఒకే విధంగా ఉండేది ఏదైనా తీసుకుంటే దానిని ప్రామాణిక ప్రమాణాలు అంటారు. నెక్స్ట్, సింధులోయ నాగరికత ప్రజలు సరైన కొలతను ఉపయోగించి ఉండాలి. ఎందుకంటే మనము తవ్వకాలలో ఖచ్చితమైన రేఖా నిర్మాణాల సాక్ష్యాలను చూశాము. ఎగ్జామ్లో ఏమని అడుగుతారు? ఏ ప్రమా ఏ ప్రాంతంలో ప్రజలు సరైన కొలతలను ఉపయోగించారు అంటారు. సింధులోయ నాగరికత ప్రజలు అని రాయాలి మీరు. వాటి వాళ్ళు ఏ రేఖ ఏ నిర్మాణాలను ఆ సాక్ష్యాలుగా చూశాము అంటాడు. రేఖా గణిత నిర్మాణాల ఆధారంగా వాళ్ళు ఖచ్చితంగా కొలతలు అన్నది కొలవడం అన్నది జరిగింది.
ప్రాచీన కాలంలో ఈజిప్టులో మోచేయి నుండి వేలి కొన వరకు గల పొడవును ఒక మూర పొడవుగా ఉపయోగించారు. మనం మూరని ఇప్పటికీ మనం కొలుస్తున్నాం కదా, అది కొలిచేది ఇది మనది కాదు, ఎక్కడిది? ఈజిప్టు నుంచి మనం కనుక్కున్నాం. కానీ మొదట ఆ మూర పొడవును అంటే మన మోచేయి దగ్గర నుంచి వేలు కొన వరకు ఉంటుంది చూసినారా, దాన్ని మనం ఏమంటాం? మూర అంటాం కదా. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? ఈజిప్ట్లో స్టార్ట్ అయింది. చాలా ప్రాంత ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పొడవును ప్రమాణంగా అంగీకరించడం అనేది జరిగింది మొదట్లో. ప్రపంచంలో వివిధ ప్రజల్లో ప్రజలు అడుగును పొడవు యొక్క ప్రమాణంగా ఉపయోగించారు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో దేనిని దేనిని పొడవు యొక్క ప్రమాణంగా ఉపయోగించారు అంటాడు. దేనిని? అడుగును. అడుగు అంటే ఏంటి? మన కాలు పొడవు ఉంది చూసినారా, దాన్ని అడుగు అంటారు. దాన్ని ప్రమాణంగా తీసుకున్నారట. నెక్స్ట్, గజం బట్టను చేత చేతి చివరి నుండి, గజము అంటే గజం గజం అంటారు కదా, గజం అంటే ఏంటంటే మన చేతి చివరి నుండి అంటే మన వేళ్ళ దగ్గర నుండి గడ్డం వరకు గల పొడవును ప్రజలు గజము అంటారు. గజం అంటే దాని అర్థం ఏంటి? గజం అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, అందుకే చెప్తున్నా. గజము అంటే ఏంటంటే మన చేతి వేళ్ళ నుండి మన గడ్డం వరకు మొత్తం ఉన్న ఈ పొడవును ఏమంటారంటే గజము అంటారు. ఏమన్నా ఇక్కడ బొమ్మ మాదిరి ఏమంటారా, ఇక్కడ నీ తల ఉన్నదనుకోండి, ఇక్కడ నుంచి నీ చేయి ఉంది, ఇది నీ ఆకారం, ఇక్కడ నుంచి చేయి ఉంది, చేతి వేళ్ళు ఉంటుంది చూసినా, ఇక్కడ నుంచి ఈ గడ్డం యొక్క పొడవు వరకు దీన్ని ఏమంటారంటే ఒక గజము అంటారు. క్లారిటీ వచ్చిందా? నెక్స్ట్, ప్రజలు కొలిచేవాళ్ళు. రోమన్లు వాడి అడుగులతో పొడుగును కొలిచేవాళ్ళు. అడుగులతో పొడుగును కొలిచేవాళ్ళు ఎవరు అని అంటారు. ఎవరు? రోమన్లు, రోమన్స్. ప్రాచీన భారతదేశంలో చిన్న పొడవుల కొలతను అంగుళాలు లేదా బెత్త పిడికిలను ఉపయోగించారు. భారతదేశంలో ప్రాచీన భారతదేశంలో పొడవులను దేనితో కొలుస్తారు అంటాడు. ఏదంటే అంగుళాలు బెత్తెడతో కొలుస్తారు. అంగుళాలు, అంగుళాలు అంటే వేళ్ళతో, బెత్తెడు అంటే పిడికిలి, పిడికిలిని దీనితో మన భారతదేశంలో ప్రాచీన భారతదేశంలో అలా కొలిచేవాళ్ళు. పదిహేడు వందల తొంభై, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. పదిహేడు వందల తొంభై సంవత్సరంలో ఫ్రెంచ్ వారు మెట్రిక్ మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ఒక ప్రామాణిక కొలత ప్రమాణాన్ని సృష్టించాడు మొట్టమొదటిసారిగా. ఇది గుర్తుపెట్టుకోవాలి. పదిహేడు వందల తొంభై సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. పదిహేడు వందల తొంభై అనే సంవత్సరంలో ఫ్రెంచ్ వాళ్ళు ఏం చేసినారు? మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ఒక ప్రామాణిక కొలతను సృష్టించాడు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? మెట్రిక్ వ్యవస్థను సృష్టించిన వాళ్ళు ఎవరు అంటారు? ప్రామాణిక కొలతను సృష్టించిన వారు ఎవరు అంటారు? ఫ్రెంచ్ వాళ్ళు. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉపయోగిస్తున్న ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగిస్తున్న ప్రమాణాల వ్యవస్థను, ఇప్పుడు మనం ఒక వ్యవస్థను ఉపయోగించుకుంటున్నా, ఇప్పుడు అంతా క్లారిటీ వచ్చేసింది. దీన్ని ఏమంటారంటే అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ, అంటే ఎస్ఐ ప్రమాణాలు అని పిలుస్తాం. ఎందుకంటే ఎక్కడైనా ఇప్పుడు ఎస్ఐ ప్రమాణాలు ఒకే విధంగా ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, చిన్న ఇంచు కూడా తేడా లేకుండా. వీటిని అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ అంటారు. దీనిని ఎస్ఐ ప్రమాణాలు అని పిలుస్తారు. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం ఎన్నోసార్లు అడుగుతున్నారు. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం మీటరు.
పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం ఏంటి? మీటరు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రతి మీటరు వంద సమభాగాలుగా విభజింపబడి ఉంటుంది. అంటే వంద ప్రతి మీటరు వంద సమభాగాలు ఉంటాయి. ఈ సమభాగాల్ని మనం సెంటీమీటర్లు అంటారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే వంద సెంటీమీటర్లు కలిపితే ఒక మీటరు, వంద సెంటీమీటర్లు కలిపితే ఒక మీటరు. నెక్స్ట్ ప్రతి సెంటీమీటర్లు పది సమభాగాలు ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి? పది సెంటీమీటర్లు కలిపితే ఒక సెంటీమీటర్లో పది సమభాగాలు ఉంటాయి, అంటే పది మిల్లీమీటర్లు ఉంటాయి. ఓకేనా? పది సమభాగాలు ఉంటాయి ప్రతి ఏది ప్రతి సెంటీమీటర్. అదే ఇక్కడ వివరంగా రాశాడు చూడండి. ఒక మీటర్ అంటే ఏంటి? వంద సెంటీమీటర్లు. ఒక సెంటీమీటర్ అంటే ఏంటి? వంద మిల్లీమీటర్, వచ్చి వంద కాదు పది, కన్ఫ్యూజ్ కావకండి. ఇది పది మిల్లీమీటర్లు కలిపితే ఒక సెంటీమీటరు. అలాంటిది వంద సెంటీమీటర్లు కలిపితే ఒక మీటరు. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే వెయ్యి మీటర్లు కలిపితే ఒక కిలోమీటరు, వెయ్యి మీటర్లు కలిపితే ఒక కిలోమీటర్లు. పొడవుకు పొడవు యొక్క సరైన కొలత ఇక్కడ నేర్చుకోవడానికి ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, మనం పొడవును ఎప్పుడైనా కరెక్ట్గా కొలిచేటప్పుడు ఏం చేయాలంటే మూడు పద్ధతులు ఫాలో కావాలని కూడా చెప్పాడు. మొదటిది మొదటి పద్ధతి ఏంటంటే మనం ఏదైనా కొలిచేటప్పుడు గోడకు ఆనించి టేపు పట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్ అక్కడ ఉంది, నేను వివరంగా చెప్తాను, మీకు అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ గోడకు ఆనించి పట్టుకోవాలి. ఒకవేళ మనం కొలిచే స్కేల్లో మొదట అంటే సెంటీమీటర్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా సెంటీమీటర్లు ఉంటాయి కదా, ఎనిమిది వరకు. ఉదాహరణకు ఒకటి వరకు ఈ స్కేల్ ఇరిగిపోయింది, ఇక్కడ రెండు దగ్గర నుంచి ఉంది, ఇక్కడ మధ్యలో ఇక్కడ నుంచి ఉంది. మనకు మనం ఎక్కడి నుంచి ప్రామాణిక కొలతగా తీసుకోవాలి? రెండు దగ్గర నుంచి కొలత పెట్టాలి. ఉదాహరణకు మనకు ఏడు వచ్చింది అనుకో, రెండు దగ్గర నుంచి ఏడు అంటే అందులో మనకు ఒకటి మిస్ అయింది కదా, అప్పుడు మనం ఒకటి మిస్ చేసి ఆరు సెంటీమీటర్లను కొలతగా తీసుకోవాలి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే మనము స్కేల్ కొలిచేటప్పుడు మన దృష్టికోణం అన్నది చాలా ఇంపార్టెంట్. కొలిచేటప్పుడు కరెక్ట్గా మన స్కేల్కి ఎదురుగా పెట్టి చూడాలి, అప్పుడు మన క్లారిటీ కనిపిస్తుంది. ఉదాహరణకు వీడు చూడండి, సైడ్ నుంచి చూసేటప్పుడు కొలత వీనికి అర్ధ సెంటీమీటర్ తక్కువ కనపడుతుంది, ఇటువైపు నుంచి చూసేవాడికి అర్ధ సెంటీమీటర్ ఎక్కువ కనపడుతుంది. అందుకే దృష్టికోణం కూడా చాలా ఇంపార్టెంట్ అని మూడు కోణాలు మూడు పద్ధతులు చెప్పాడు. మొదటి పద్ధతి ఏంటి? గోడకు ఆనించి కొలవాలి. రెండవది ఒకవేళ స్కేల్ ఇరిగిపోతే ప్రామాణికంగా నెక్స్ట్ సెంటీమీటర్ తీసుకోవాలి. మూడోది దృష్టికోణం స్ట్రైట్గా చూడాలి. ఓకేనా? క్లారిటీ వచ్చి ఇక్కడ చూడండి, స్కేల్ రీడింగ్ తీసి తీయుటకు కంటి యొక్క సరైన స్థానము. సరైన స్థానం అంటే ఏంటి? బి. బి అంటే ఏంది? స్ట్రైట్గా చూడడము. నెక్స్ట్ ఇటు కృత్యం అని ఇచ్చాడు. ఈ కృత్యంలో మనం నేర్చుకోవాల్సింది ఏమి లేవు. నెక్స్ట్ వక్రరేఖ యొక్క పొడవును ఎలా కొలవడం. ఇప్పుడు స్ట్రైట్గా ఉంది, కొలుస్తాం. వక్రరేఖను కొలవాలంటే అంటే ఉదాహరణకు వక్రరేఖ ఇలా ఉంది, ఇప్పుడు మన దగ్గర టేప్ ఉంది, స్ట్రైట్గా పెట్టి టేపు ఎలా కొలుస్తాం? కొలసలే కదా. వక్రరేఖను ఎలా కొలుస్తాము? ఇలా వంగి ఉన్న టేపుని ఏంటంటే దర్జీ దగ్గర ఉన్న వంగే టేపు లాంటి దాంతో కొలవడం అన్నది జరుగుతుంది ఒక పద్ధతి. మనం వక్రరేఖ పొడవును నేరుగా మీటర్ స్కేల్ ఉపయోగించి కొలవలేము.
మీటర్ స్కేల్ను ఉపయోగించి ఇలాంటి స్ట్రైట్గా ఉండే స్కేల్ను ఉపయోగించి కొలవాలి, ఎందుకంటే వంకరగా ఉంది. దానికి రెండు పద్ధతులు ఉన్నాయి. దర్జీ దగ్గర ఉన్న టేపును ఉపయోగించవచ్చు. రెండో పద్ధతి ఏంటంటే దారాన్ని ఉపయోగించడం ద్వారా వక్రరేఖ పొడవును కొలవచ్చు. చాలా ఇంపార్టెంట్. దేనిని? దారాన్ని ఉపయోగించి ఫస్ట్ ఏంది, ఈ వక్రరేఖ చుట్టూ మన దారం ఇలా పరుస్తాం. దాని తర్వాత దారాన్ని స్ట్రైట్ చేసి స్కేల్ మీద ఎంత పొడవు ఉందో కొలుస్తాం. అర్థమవుతుందా? వక్రరేఖను కొలవడానికి ఏమి ఉపయోగిస్తాము? మొదటగా మెయిన్గా దారము. ఒకవేళ వాడు దర్జీ టేప్ అని ఇచ్చినా కానీ కరెక్టే, ఎందుకంటే దర్జీ టేపు వంగుతుంది. ఇక్కడ చూడండి, కడ్డీ ఉంది. ఈ కడ్డీ ఏంటి, వంకరగా ఇలా ఉంది. అప్పుడు ఏం చేసినా ఇటు దారాన్ని ఉపయోగించి ఇలా పెట్టి ఇలా పెట్టాడు. దాని తర్వాత ఈ దారాన్ని సాగదీసి టేపు మీద పెట్టి కొలుస్తాడు. నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా? చలనాలు రకాలు చాలా ఇంపార్టెంట్. ఇందులో నుంచి మనకు చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. చలనాలు చలనాలు అంటే ఏంటంటే ఒక చోటు నుంచి మనిషి కదులుతూ ఉంటాడు. ఉదాహరణ మనుషులమైన మనము ఒక చోటు నుంచి మరో చోటికి కదులుతూ ఉన్నాం. అర్థమవుతుందా? వీటిని ఏమంటారంటే చలనాలు అంటారు. ఒక చీమ ఉంది, చీమ ఏం చేస్తుంది, ఇక్కడ ఎక్కడో చక్కెర వేస్తే అక్కడంతా తిరిగి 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 ఇక్కడికి వస్తుంది. అంటే చీమలో ఏం జరిగినట్టు, ఒక చలనం జరిగింది. ఈగ ఉంది, ఎగురుతూ వెళ్ళిపోతుంటుంది. అందులో దాంట్లో ఏం జరిగినట్టు, చలనం జరిగినట్టు. వీటిని చలనాలు అంటారు. ఈ చలనాల్లో కూడా రకరకాల చలనాలు ఉన్నాయి. వీటిలోంచి టెట్ డిఎస్లో అడుగుతున్నాడు, జాగ్రత్తగా వినండి. మీరు తిన్నని రోడ్డు మీద వాహన చలనం. తిన్నని రోడ్డు అంటే ఇప్పుడు స్ట్రైట్గా ఈ రోడ్డు ఉంది, దీని మీద వాహనాలు ఎలా పోతున్నాయి, స్ట్రైట్గా పోతున్నాయి. పెరేడ్లోని సైనికుల కవాతు, ఎక్కడన్నా కనిపిస్తున్నారా వీళ్ళు బొమ్మలు ఏమన్నా అంటారా? ఇక్కడ చూడండి, వీళ్ళు కవాతు చేస్తున్నారు. కవాతు అంటే స్ట్రైట్గా నడవడం. ఎలా నడుస్తున్నాడు? స్ట్రైట్గా నడుస్తున్నాడు. పాయింట్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కవాతు, కిందకు పడుతున్న ఒక రాయి చలనం. ఒక రాయి కిందకు పడుతుంది, ఎలా పడుతుంది? స్ట్రైట్గా కిందకి పడుతుంది. ఈ చలనాన్ని మీరు గమనించే ఉంటారు. అలా కాకుండా ఇంకో వీటితో పాటు ఇంకొక ఎగ్జాంపుల్, హండ్రెడ్ మీటర్ రేస్లో స్ప్రింటర్లు కూడా తిన్నని ట్రాక్ మీద కదులుతారు. ఈ స్ప్రింటర్లు అంటే ఎవరు అనుకోకండి, ఇలా ట్రాక్లు ఇచ్చి ట్రాక్లలో పరిగెత్తుంటారు చూసినారా, వైట్ లైన్స్ వేసి లైన్స్లో పరిగెత్తి రన్నింగ్ రేస్ పెడుతుంటారు, వాళ్ళని స్ట్రింకర్లు అంటారు. వీళ్ళేంటి స్ట్రైట్గా పరిగెత్తున్నాడు. అంటే ఇక్కడ అన్ని దానిలో మనకు కనపడింది ఏంటి, రోడ్డు మీద పోయే వాహనాలు కానీ, పెరేడ్లో నడుస్తున్న సైనికులు కానీ, కింద పడుతున్న రాయి కానీ, స్ప్రింటర్లో సైనికులు పరిగెత్తడం కానీ, ఎలా పరిగెత్తున్నాడు, స్ట్రైట్గా పరిగెత్తున్నాడు. ఇలా స్ట్రైట్గా జరిగే ఈ చలనాన్ని ఏమంటారంటే ఒక పైగా ఈ ఉదాహరణలన్నీ మనము సరళ రేఖ వెంబడి కదులుతూ ఉన్న వస్తువులను చూస్తాం. సరళ రేఖ అంటే స్ట్రైట్గా ఉన్న లైన్ వెంబడి జరుగుతున్నట్టు కనిపిస్తాయి. ఈ చలనాన్ని రేఖీయ చలనం అంటారు. సింపుల్గా రేఖీయ చలనం అంటే ఏంటంటే స్ట్రైట్గా ఏదైతే కదులుతూ ఉంటుందో స్ట్రైట్గా దానిని రేఖీయ చలనం అంటారు. నెక్స్ట్ ఒక రాయిని తీసుకోవాలట, దానికి దా ఒక రాయి ఉంది, దానికి దారం కట్టాం. దారం కట్టి చేత్తో ఏం చేసాం, రాయిని రౌండ్గా తిప్పుతాం.
ఇప్పుడు ఇలా తీసుకొని తిప్పితే ఈ రాయి ఏం చేస్తుంది? ఇలా రౌండ్గా మన చేయి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీన్ని బాగా గమనించండి. రాయి చలనాన్ని గమనించండి. ఈ రాయి చలనం ఇలా రౌండ్గా తిరుగుతుంది కాబట్టి దీన్ని ఏమంటారు? వృత్తాకార చలనం అంటాం. ఎందుకు? రాయి రౌండ్గా తిరుగుతుంది, దీనిని తిరుగుతుంది. ఎలా తిరుగుతుంది? రౌండ్గా తిరుగుతుంది. దీన్ని వృత్తాకార చలనం అంటాం. ఇక్కడ చూడండి, ఇది ఎలా తిరుగుతుంది? రౌండ్గా తిరుగుతుంది, వృత్తాకార చలనం. ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? వృత్తాకార చలనం. ఇప్పుడు చూడండి, నీళ్లు తోడే ఇది ఎలా తిరుగుతుంది? వృత్తాకారంలో తిరుగుతుంది. గడియారంలో ముళ్ళు ఉంటుంది, ఎలా తిరుగుతుంది? వృత్తాకారంలో తిరుగుతుంది. ఈ చలనాలన్నీ ఏంటి? సింపుల్గా వృత్తాకార చలనం అని గుర్తుపెట్టుకోండి అంతే. టేబుల్ ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? రౌండ్గా తిరుగుతుంది, వృత్తాకార చలనం. కొన్నిసార్లు వస్తువులు చలనం నిర్ణీత సమయంలో పునరావృతం అవుతూ ఉంటాయి. నిర్ణీత సమయంలో అంటే కరెక్ట్గా ఒక టయానికి పోయి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి ముందు నిర్ణీత టైంలో పునరావృతం అవుతూ ఉంటాయి. ఈ రకం చలనాన్ని ఆవర్తన చలనం అంటారు, డోలనా చలనం. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, మన గడియారం ఉంది, ఇదేముంటుంది? అటు ఇటు అటు ఇటు ఒక టైం కరెక్ట్గా టయానికి అటు ఇటు తిరుగుతుంటుంది. నిర్ణీత చలనానికి పునరావృతం అవుతుంటుంది, అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఇలా తిరుగుతూ ఉంటుంది చూసినారు. అటు ఇటు తిరగడాన్ని డోలనా చలనం అంటారు, లేదంటే ఆవర్తన చలనం అంటారు. ఎక్కడ? గడియారంలో ఇక్కడ డోలనా చలనం. ఇప్పుడు మనం గిటార్ ఉంది, దీన్ని టంగని వాయించినాకో తీగ పైకి కిందికి పైకి కిందికి తిరుగుతుంటారు చూసినా డోలనా చలనం. ఉయ్యాల ముందుకు ఊపి వదిలేస్తే ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి తిరుగుతుంటారు చూసినా, ఏంది ఇది? దీనినే డోలనా చలనం అంటారు. దానికి మరొక పేరేంటి? ఆవర్తన చలనం. అంటే ముందుకు వెనక్కు కదులుతున్న చెట్టు కొమ్మ, ఇది కూడా ఆవర్తన చలనం. ఉయ్యాల మీద పిల్లల చలనం ఆవర్తన చలనం. గిటారు ఆవర్తన చలనం. గంట కొడితే ముందుకు వెనక్కి తిరుగుతుంది ఆవర్తన చలనం. డ్రమ్స్, ఈ తబలా మీద సౌండ్ కొడితే తబలా పైకి కిందికి పైకి కిందికి కొట్టుకుంటుంటుంది. ఏంటి ఇవన్నీ? ఇవన్నీ ఆవర్తన చలనానికి ఉదాహరణలు. ఇక్కడ ఒక వస్తువు లేదా దానిలో కొంత బాగా నిర్ణీత సమయం తర్వాత దాని చలనాన్ని పునరావృతం చేస్తుంది. ఇది గిటార్కి వాయించగానే పైకి కిందికి పైకి కిందికి పునరావృతమై జరుగుతూ ఉంది. కుట్టు మిషన్ యంత్రంలో సూది ఉంటుంది చూసినారా? సూది ఏం చేస్తుంది? అది పైకి కిందికి పైకి కిందికి ఉంటుంది చూసినారా? ఇప్పుడు గమనించండి, అందులో ఉన్న చలనం ఏంటి? అందులో ఉన్నది ఆవర్తన చలనమే, డోలనా చలనము. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా ఒక బాల్ తీసుకున్నాం, బాల్ తీసుకొని ముందుకు దొల్లించాం. దొర్లించే అదేం చేస్తుంది? రౌండ్గా తిరుగుతూ ఉంటుంది, మళ్ళీ స్ట్రైట్గా పోతూ ఉంటుంది. అంటే ఏమేం చలనాలు ఉన్నాయి దాంట్లో? రౌండ్గా తిరిగేటప్పుడు వృత్తాకార చలనం, స్ట్రైట్గా పోతుంటే ఏంటి? సరళ రేఖా చలనం. అంటే ఒక బంతి విసిరినప్పుడు రెండు రకాల చలనాలు అట్ ఏ టైమే కనపడుతున్నాయి. ఇక్కడ బంతి నేలపై దొర్లుతూ నేలపై అలాగే ముందుకు సాగుతుంది. ఆ విధంగా బంతి ఒకేసారి రేఖీయ చలనాన్ని అంటే భ్రమ చలనాన్ని కూడా లోనవుతుంది. రెండు చలనాలు దాంట్లో కనపడతాయి. ఎందుకంటే స్ట్రైట్గా పోతుంది, రౌండ్ రౌండ్గా తిరుగుతూ వెళ్తూ ఉంటుంది.
ఇంకా ఏం లేదు ఇక్కడ నేర్చుకోవాల్సింది, ఇక్కడ కూడా ఇంకా ఏమీ లేదు. నెక్స్ట్, ఒక మీటరు అంటే వంద సెంటీమీటర్లు. ఐదు ఐదు కిలోమీటర్లకు ఐదు కిలోమీటర్లు ఎన్ని మీటర్లకు సమానం? ఐదు వేల మీటర్లకు సమానం. పిల్లలు ఊగే ఊల ఊయల డోలనా చల డోలనా చలనము అంటే ఆవర్తన చలనము. కుట్టు మిషన్ యొక్క సూది ఆవర్తన చలనం, డోలనా చలనం. సైకిల్ చక్రం యొక్క కదలిక ఎలా రౌండ్గా తిరుగుతుంటుంది, ఏంటి? భ్రమణ చలనము. ఇంకేమన్నా ఉన్నాయా? ఇంకా ఏమి లేదు, మీరేం టెన్షన్ పడకండి, ఇంతకంటే ఏం లేదు. ఓకేనండి, ఇది మనం ఈ లెసన్లో మనం నేర్చుకోవాల్సింది. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓకేనండి, thank you అండి, thank you very much.